హాయ్ అండి, welcome to Mounika vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే పొలంలో పారపని ఉందండి. సో బయట వాళ్ళనైతే కూలికి పిలిచారు. వాళ్ళకి వాటర్ బాటిల్, టీ పట్టుకుని అయితే నాన్న వెళ్తున్నారు. వాళ్ళకైతే ఇంటి దగ్గరే వంట చేసేయమన్నారు. సో అమ్మ అయితే వంట ప్రిపరేషన్ చేస్తుంది. రైస్, బంగారం, పప్పు, రసం, అప్పడాలు అయితే చేసింది. నాన్న అయితే పొలానికి ఫుడ్ తీసుకుని వచ్చేయమన్నారు. సో అన్నీ ప్యాక్ చేసుకుని అయితే వెళ్తున్నాం. కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అయింది. ఫుడ్ అయితే తీసుకెళ్తున్నాం. ఏంటి మీ అమ్మాయి మోస్తుంది, మీరేం చేయట్లేదా అనుకుంటున్నారా? చూడండి, నేను కూడా పట్టుకున్నా వాటర్ బాటిల్స్. నిజంగా చెప్తున్నానండి, పొలంలో తినేటప్పుడు ఉన్నంత ప్రశాంతత అయితే ఏ ఫైవ్ స్టార్ హోటల్లో తినేటప్పుడు కూడా దొరకదు. అంత హ్యాపీగా మనస్ఫూర్తిగా పొలంలో తినొచ్చు. మరి మీరు ఎప్పుడైనా ఇలా పొలంలో తిన్నారా? నాన్న వాళ్ళకి వడ్డించేసి పొలం నుంచి ఎలా ఇంటికి వచ్చామో లేదో ఫుల్గా వర్షం అన్నమాట. ఇంకా మేము కూడా తినేసి పొలంలో ఉన్న వాళ్ళ కోసం అయితే ఈవినింగ్ ఛాయ్ అయితే అమ్మ పట్టుకొని వెళ్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి Mounika వ్లాగ్స్ ట్రిపుల్ వన్ అనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.